Good morning to all. ఈరోజు ప్రముఖ హాస్య నటులు రేలంగి వెంకట్రామయ్య గారి గురించి తెలుసుకుందామండి. రేలంగి, రేలంగోడు అని పిలిచేవారు. అసలు పేరు వచ్చి రేలంగి వెంకట్రామయ్య గారు. తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల పదిలో రావులపాడులో జన్మించారు. ఇరవై ఏడు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తాడేపల్లిగూడెంలో మరణించారు. వృద్ధాప్యం వల్ల అరవై ఐదు సంవత్సరాలకు మరణించారు. రేలంగి, రేలంగోడు అని పిలిచేవారు. కాకినాడలో తొమ్మిదవ తరగతి వరకు చదువుకున్నారు. హాస్య నటుడు. భార్య పేరు వచ్చి బుచ్చి అమ్మ. ఒక కొడుకు సత్యనారాయణ బాబు. రామదాసు అచ్చయమ్మ దంపతులకు పుట్టారు. ఒక్కగానొక్క కొడుకు ఇతను. తండ్రి సంగీతం మాస్టారు, హరికథ సంగీతం నేర్పించేవారు. అందుకు గాను అందరూ ఆయన్ని రామదాసు అని పిలిచేవారు. తల్లి రేలంగికి మూడేళ్ల వయసు అప్పుడు మరణించింది. దాంతో రేలంగి ఒక్కడే కుమారుడు కావడం చేత వాళ్ళ నాన్న వారి భార్య చెల్లెలైన గౌరమ్మను రెండో వివాహం చేసుకున్నారు. రేలంగి చిన్నతనం నుండి తండ్రి దగ్గర హరికథ సంగీతం నేర్చుకొని పాడటంలో మంచి పేరు తెచ్చుకున్నాడు. రేలంగిని తండ్రి పోలీస్ చేయాలనుకున్నాడు. కానీ రేలంగి నాటకాల్లో ఆసక్తి ఉండేది. దాంతో చదువుకు స్వస్తి పలికాడు. దాంతో తొమ్మిదో తరగతితో ఆపేసి తండ్రికి తెలియకుండా నాటకాల్లో పాల్గొనటం మొదలుపెట్టాడు. యంగ్ మెన్ హ్యాపీ క్లబ్లో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తన పదేళ్ల వయసున్నప్పుడు బృహన్నల చి నాటకంలో స్త్రీ పాత్రలో నటించాడు మొదటిసారిగా. ఇదే క్లబ్లో ఎస్వి రంగారావు గారు, అంజలీదేవి గారు కూడా నాటకాలు వేసేవారు. తండ్రికి తెలిసి రేలంగిని మందలించారు. అయినా రేలంగిని నాటకాలు వేయకుండా ఆపలేకపోయారు. అనేక నాటకాల్లో స్త్రీ పాత్రలు లేక వేయటం వల్ల అప్పట్లో స్త్రీ పాత్రలు వేయటానికి ఆడవారు దొరకకపోవడంతో రేలంగికి విరివిగా అవకాశాలు వచ్చేవి. ప్రమీలార్జునీయంలో సుయోధుడు, చింతామణిలో సుబ్బిశెట్టి, విప్రనారాయణలో శ్రీనివాసుడు, శ్రీకృష్ణ తులాభారంలో వసంతకుడు, మిస్ ఎంఏలో సాంఘిక నాటకంలో విషాదరావు అనే విలన్ పాత్ర, ఇలా పలు రకాల విభిన్న పాత్రలు పోషించి ప్రశంసలు అందుకున్నాడు. దాంతో నటన మీద మంచి పట్టు లభించింది. కొంతమంది మిత్రులతో కలిసి నాట్య మిత్ర మండలి అనే నాటక సంస్థను స్థాపించి తొలి నాటకం కోసం ఇంట్లో ఉన్న అమ్మ చీరలు దొంగతనం చేసి తీసుకొచ్చి శ్రీరామనవమి రోజు నాటకం వేశారు. అది చా బాగా రక్తి కట్టింది. కానీ ఇంటికి వెళ్ళడానికి భయం వేసి ఊరు ఊరా తిరుగుతూ నాటకాలు వేస్తూ ఉన్న రోజు తింటూ లేని రోజు పస్తులు ఉండేవాళ్ళు. రేలంగికి చిన్న వయసులోనే చిత్రాలను, మూకీ చిత్రాలను చూసి వాటిపై ఆసక్తి కలిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భక్త ప్రహ్లాదం చూశాడు. తాను కూడా సినిమాలో నటించాలన్న కోరికతో సినీ నిర్మాణ సంస్థలకు వచ్చి రాని ఆంగ్ల భాషలో ఉత్తరాలు రాసేవాడు. కానీ రిప్లైలు వచ్చేవి కాదు. టాకీ సినిమాల శకం మొదలైంది. తరువాత రేలంగి తాడేపల్లిగూడెం వెళ్ళి తల్లిదండ్రుల చే తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాడు. వాళ్ళు పెళ్లి చేస్తే అతడు జీవితం గాడిలో పడుతుందని భావించి వారి ఊరి దగ్గర పక్కగా ఉన్న పెంటపాడుకు చెందిన బుచ్చి అమ్మను ఇచ్చి వివాహం చేశారు. భార్య తరపు వారు పెద్ద ఆస్తిపరులు అయినా కూడా తన సొంత కాళ్ళ మీద నడ నిలబడాలనే ఉద్దేశంతో నాటకాలు వేయడం ప్రారంభించారు. ఆ దాంతో వచ్చిన డబ్బును తన భార్య చేతికి ఇచ్చేవారు. కలకత్తాలో లోని రాజారావు అనే వ్యక్తి శ్రీకృష్ణ తులాభారం సినిమా తీయడానికి సన్నాహాలు పూర్తి చేశాడు. దాంట్లో నటించడానికి తన సన్నిహితులు బయలుదేరుతుండటంతో వారితో పాటు రేలంగి కూడా కలకత్తాకు వెళ్ళాలి, సినిమాలో నటించాలనే కోరికతో కలిగి భార్యను ఒప్పించి కలకత్తా వెళ్ళగానే నా నిర్మాతను కలిసి ఏదో ఒక వేషం ఇవ్వమని అడుగగా కొద్దిసేపు ఆయన కనిపించే వసుదేవుడు, చాకలివాడు, గొల్లవాడు మూడు పాత్రలు ఇచ్చారు. దానికి గాను డెబ్బై రూపాయల పారితోషికం ఇచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నిర్మించారు ఈ చిత్రము. పరాజయం పాలవడంతో అవకాశాలు లేక తిరిగి కాకినాడకు వచ్చి నాటకాలు వేయడం మొదలు ప్రారంభించారు. సి పుల్లయ్య గారి దగ్గర తన ఆత్మీయుడైన పరదేశి ద్వారా పరిచయం పెరిగి వారి దగ్గర వేషాలే కాకుండా సహాయకుడిగా, కాస్టింగ్ సహాయకుడిగా అనసూయ ధ్రువ విజయం సినిమా నిర్మాణంలో పాలు పంచుకున్నాడు. ఆ సినిమాలో ఇంద్రుడి పాత్ర వేశాడు. అలా సి పుల్లయ్య గారి దగ్గర పదిహేనేళ్లు పనిచేశాడు. రేలంగి కాస్టింగ్ ఏజెంట్గా పనిచేయడంతో ఎంతోమంది నూతన నటీనటులు పరిచయం అయ్యారు. వారిలో కృష్ణవేణి గారు, పుష్పవల్లి గారు, భానుమతి గారు, అంజలీదేవి గారు మొదలైన వారు. భానుమతి గారు, అంజలీదేవి గారు నిర్మాతగా మారిన తర్వాత ఆయన మీద కృతజ్ఞతతో మంచి వేషాలు ఇచ్చారు తమ సినిమాల్లో. అలా వరవిక్రయంలో వీధి గాయకుడిగా ఒక పాటను కూడా పాడాడు. బాలనాగమ్మలో తలారి రాముడు, గొల్లబామలో రాజుగారి విదూషకుడిగా నటించి గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో గొల్లబామ చిత్రం ద్వారా తర్వాత సంసారాన్ని మద్రాసుకు చేర్చారు. ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. అవకాశాలు లేక కొన్ని ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వింజారాణి అనే చిత్రంతో హాస్య పాత్ర లభించింది. జోడిగా జి వరలక్ష్మి నటించగా మూడు వందల పారితోషిక పారితోషికం లభించడంతో కొంచెం ఆర్థిక ఇబ్బందులు త తగ్గాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కీలుగుర్రంలో ప్రముఖ నటి కృష్ణవేణి గారి సహకారంతో చిన్న వేషం లభించింది. జోడిగా కనకం నటించింది. స్వయంగా ఒక పాట కూడా పాడారు. దానికి గాను మూడు వందల పారితోషికం లభించింది. ఆ సినిమా శతదినోత్సవం జరుపుకుంది. దాంట్లో రేలంగిది చిన్న పాత్ర అయిన చిత్ర నిర్మాత అయిన మీర్జాపురం రాజావారు వెండి కీలుగుర్రాన్ని జ్ఞాపికగా అందజేశారు. గొల్లబామ, కీలుగుర్రం సినిమాలతో రేలంగి గారు విజయపదం వైపు వెళ్లారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కేవీ రెడ్డి గారు గుణసుందరి కథలో రేలంగి గారికి మంచి పాత్ర లభించింది. ఆ సినిమాలో మంచి విజయం సాధించింది. కేవీ రెడ్డి గారు రేలంగి గారి ప్రతిభను గుర్తించి మంచి అవకాశాలు ఇచ్చారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే రేలంగి గారి లక్షణం దర్శక నిర్మాతలకు బాగా నచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో శ్రీకృష్ణ తులాభారం తొలి చిత్రం. మూడు వందల సినిమాల్లో మొత్తం నటించారు. చివరి చిత్రం వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన పూజ అనే సినిమా. శ్రీ సాహసం, పాతాళ భైరవి, పెద్ద మనుషులు, షావుకారు, సంసారం, బ్రతుకు తెరువు, పక్కింటి అమ్మాయి చిత్రాల్లో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. తర్వాత దాదాపు ప్రతి సినిమాలో రేలంగి గారు ప్రముఖ పాత్రల్లో కనిపించేవారు. ముఖ్యంగా మిస్సమ్మ, మాయాబజార్, దొంగరాముడు, వెలుగునీడలు, విప్రనారాయణ, నర్తనశాల, అప్పు చేసి పప్పుకూడు మొదలగు చిత్రాల్లో హీరోకి సమానమైన పాత్రలు లభించడంతో మంచి పేరు తెచ్చిపెట్టాయి. రేలంగి గారి సరసన సూర్యకాంతం, గిరిజ ఎక్కువగా నటించేవారు. రేలంగి పాడిన పాటలు వినవే బాల నా ప్రేమ గోల అదొక పాట, ధర్మం సేయి బాబు అదొక పాట, సరదా సరదా సిగరెట్టు అనే పాట ఎంతో పా ప్రాచుర్యం పొందాయి. నిర్మాతగా రేలంగి సామ్రాజ్యం అనే చిత్రాజ్యం అనే చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం ద్వారా హాస్యనటుడు రాజబాబు గారికి తొలి చిత్రం. ఇతర హాస్యనటులకి చలం పద్మనాభం గారి వారి వంటి వారి కోసం తన చిత్రావకాశాలను బాగా తగ్గించుకున్నారు. కీళ్ళ నొప్పులతో బాధపడుతూ కాలక్షేపం కోసం చిన్న చితక పాత్రలు వేశారు. తన సంపాదించిన దాన్ని దాన ధర్మాలు చేసేవారు. భార్యాభర్తలు ఇద్దరు దైవభక్తి కలవారు అవడంతో పుణ్యక్షేత్రాలు సందర్శించేవారు. కుమారుడు సత్యనారాయణ బాబు గారు వీరికి ఒక్క ఒక్కరే సంతానం. భావమతి భావమతి కూతుర్నిచ్చి వివాహం చేశారు. ఇతనికి చదువు అబ్బలేదు తండ్రి గారాబం వల్ల. నాటకాల్లో నటించి మూడు అవార్డులు సంపాదించారు. తర్వాత సినీ డిస్ట్రిబ్యూషన్ చేశాడు. నటించిన కొడుక్కి ఇద్దరు కొడుకులు, ఐదు కుమారులు. సత్యనారాయణ బాబు రెండు వేల పదమూడులో మరణించారు. కొడుకులిద్దరు ఉన్నతోద్యోగాల్లో స్థిరపడ్డారు. రేలంగి భార్య బుచ్చియమ్మ భర్త మరణించిన తర్వాత మూడు దశాబ్దాల పాటు జీవించారు. తన కళ్ళ ముందే ఉన్న ఒక్క థియేటర్ తప్ప ఆస్తినంతా కరిగిపోయింది. రెండు వేల నాలుగులో మరణించారు. బిరుదులు వచ్చి హాస్యనట చక్రవర్తి, సువర్ణ కంకణాలు, దండం బహుకరించారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే పద్నాలుగున తెలుగు ఫిలిం జర్నలిస్టులంతా కలిసి వాణిమహల్లో రేలంగి గారిని గజారోహణం చేయించి సన్మానం చేసిన దానికి తెలుగు, తమిళ సినిమా నుంచి తోటి నటీనటులందరూ హాజరయ్యారు. చాలా ఊర్లలో కనకాభిషేకాలు జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో పద్మశ్రీ అవార్డుతో భారత ప్రభుత్వం సన్మానించింది. ఒక హాస్యనటుడికి పద్మశ్రీ లభించడం ఘనత తొలిగా రామ రేలంగి గారికే దక్కింది. చివరి దశలో నడుము నొప్పితో బాధపడ్డారు. దీనిని డాక్టర్లు ఎముకలకు సంబంధించిన వ్యాధిగా తేల్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నవంబర్ ఇరవై ఏడున తాడేపల్లిగూడెంలోని తన స్వగృహంలో మరణించారు. ఎందరో వివాహాలను సహాయ సహాయం చేశారు. రేలంగి గారి ఇంట నిత్యం అన్నదానాలు జరిగేవి. తాడేపల్లిగూడెంలో అత్యాధునిక సదుపాయాలతో చిత్రమందిర్ అనే సినీ థియేటర్ని నిర్మించారు. దానికోసం మద్రాసు నుంచి తాడేపల్లిగూడెంకి వచ్చి స్థిరపడ్డారు. ఈ సినీ థియేటర్ నిర్మాణము చాలా లేట్ అయింది. మూడు సంవత్సరాలు పట్టడంతో చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అనేక ఆయన ఆస్తి మొత్తం కరిగిపోయింది. దీని ప్రారంభోత్సవానికి అతిరథ మహారథుల నటులందరూ హాజరయ్యారు. కేవీ రెడ్డి గారు రిబ్బన్ కటింగ్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please watch my channel. Ninety nine percent మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. Please subscribe my channel. One percent మంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తున్నారు. Please subscribe and support me. Thank you all.